ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయము మోషే ఇస్రాయలీలనందరినీ పిలిపించి ఇట్లనెను ఇస్రాయలీలారా నేను మీ వినికిడిలో నేడు చెప్పుచున్న కట్టడలను విధులను విని వాటిని నేర్చుకుని అనుసరించి నడువుడి మన దేవుడైన ఎహోవా హోరేబులో మనతో నిబంధన చేసెను ఎహోవా మన పితరులతో కాదు నేడు ఇక్కడ ఉన్న మనతోనే ఈ నిబంధన చేసెను యహోవా ఆ కొండ మీద అగ్ని మధ్య నుండి ముఖాముఖిగా మీతో మాట్లాడగా మీరు ఆ అగ్నికి భయపడి ఆ కొండ ఎక్కలేదు గనుక ఎహోవా మాట మీకు తెలియజేయటకు నేను యహోవాకును మీకును మధ్యను నిలిచియుండగా యహోవా ఈలాగున సెలవిచ్చను దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడునైన యహోవాను నేనే నేను తప్ప వేరొక దేవుడు నీకుండకూడదు పైనున్న ఆకాశమందే గాని క్రిందనున్న భూమి గాని భూమి క్రిందనున్న నీళ్ల ఎందే గాని ఇండు దేని పోలిక నైనను విగ్రహమును చేసి కొనకూడదు వాటికి నమస్కరింపకూడదు వాటిని పూజింపకూడదు నీ దేవుడినైన యహోవాయగు నేను రోషము గల దేవుడను నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమార్ల మీదకి రప్పించు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో వెయ్యి తరముల వరకు ఉన్నాను నీ దేవుడైన యహోవా నామమును వ్యర్థముగా ఉత్సరింపకూడదు ఎహోవా తన నామమును వ్యర్థముగా ఉత్సరించువాని నిర్దోషిగా ఎంచడు నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించినట్లు విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలను ఏడవ దినము నీ దేవుడైన యహోవాకు విశ్రాంతి దినము దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ ఎద్దైనను నీ గాడిదే అయినను నీ పశువులలో ఏదైనను నీ ఇండ్లలోనున్న పరదేశీ అయినను ఏ పనియూ చేయకూడదు ఎందుకంటే నీవలే నీ దాసుడును నీ దాసీయును విశ్రమింపవలను నీవు ఐగుప్త దేశమందు దాసుడువై ఉన్నప్పుడు నీ దేవుడైన యహోవా బాహుబలము చేతను చాచిన చేతి చేతను నిన్ను అక్కడ నుండి రప్పించినని జ్ఞాపకము చేసుకునుము అందుచేతను విశ్రాంతి దినము నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించను నీ దేవుడైన యహోవా నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యహోవా నీకాజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపము నరహత్య చేయకూడదు వ్యభిచరింపకూడదు దొంగిలకూడదు నీ పొరుగువాని మీద అబద్ద సాక్ష్యము పలకకూడదు నీ పొరుగువాని భార్యను ఆశింపకూడదు నీ పొరుగువాని ఇంటినైనను వాని పొలమునైనను వాని దాసుని నైనను వాని దాసిని నైనను వాని ఎద్దునైనను వాని గాడిదనైనను నీ పొరుగు వానిదగు దేనినైనను ఆశింపకూడదు ఈ మాటలను ఎహోవా ఆ పర్వతం మీద అగ్ని మేఘ గాఢాంధకారముల మధ్య నుండి గొప్ప స్వరముతో మీ సమాజమంతటితో చెప్పి రెండు రాతి పలకల మీద వాటిని వ్రాసి నాకిచ్చెను ఆయన మరేమీయూ చెప్పలేదు మరియు ఆ పర్వతము అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుండి ఆ స్వరమును విని మీరు అనగా మీ గోత్రముల ప్రధానులను మీ పెద్దలను నా యద్దకు వచ్చి మన దేవుడైన యహోవా తన ఘనతను మహాత్మ్యమును మాకు చూపించను అగ్ని మధ్య నుండి ఆయన స్వరమును వింటిమి దేవుడు నరులతో మాట్లాడినను వారు బ్రతుకుదురని నేడు తెలుసుకొంటిమి కాబట్టి మేము చావనేలా ఈ గొప్ప అగ్ని మమ్మను దహించును మేము మన దేవుడైన యహోవా స్వరము ఇక విని ఎడల చనిపోదుము మావలే సమస్త శరీరులలో మరి ఎవడు సజీవుడైన దేవుని స్వరము అగ్ని మధ్య నుండి పలుకుట విని బ్రతికను నీవే సమీపించి మన దేవుడైన యహోవా చెప్పినది యావత్తు వినుము అప్పుడు మన దేవుడైన యహోవా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన ఎడల మేము విని దాని గైకొందుమని చెప్పిత్రి మీరు నాతో మాట్లాడినప్పుడు యహోవా మీ మాటలు వినెను అప్పుడు యహోవా నాతో ఇలాగు సెలవిచ్చెను ఈ జనులు నీతో చెప్పిన మాటలు నేను వినియున్నాను వారు చెప్పినదంతయు మంచిదే వారికినీ వారి సంతానమునకును నిత్యమును క్షేమము కలుగున్నట్లు వారు నాయందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనస్సు వారికుండిన మేలు మీ గుడారములలోనికి తిరిగి వెళ్ళుడని నీవు వారితో చెప్పుము అయితే నీవు ఇక్కడ నా యొద్ద నిలిచియుండుము నీవు వారికి బోధింపవలసిన ధర్మమంతటిని అనగా కట్టడలను విధులను నేను నీతో చెప్పేదను వారు స్వాధీనపరచుకునున్నట్లు నేను వారికిచ్చుచున్న దేశమందు వారు అలాగు ప్రవర్తింపవలను కాబట్టి మీరు కుడికేగాని ఎడమకేగాని తిరుగక మీ దేవుడైన యహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలను మీరు స్వాధీనపరచుకునబోవు దేశంలో మీరు జీవించుతూ మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను